Hi friends, good evening, welcome back to Chaco Chaitu official. Friends, evening టైంలో అయితే నేనైతే కొంచెం సేపు ఇలా పైన కొంచెం అటు ఇటు తిరగడానికైతే, ఫ్రీగా తిరగడానికైతే నేను వస్తాను. సో ఇప్పుడు నేను సెకండ్ ప్రెగ్నెన్సీ సెకండ్ క్యారింగ్లో ఉన్నాను కదా, సెవెంత్ మంత్ నాకు ఇంకా ఫోర్ are five డేస్లో ఎయిత్ మంత్ కూడా వస్తుంది. సో ఈవినింగ్ టైంలో కొంచెం పీస్ఫుల్గా ఉండిద్దని ఇలా ఇప్పుడైతే ఫైవ్ థర్టీ అలా అవుతుంది టైం వచ్చేసి. సో కొంచెం అలా రెస్ట్ తీసుకోవడానికి పని అంతా అయిపోయాక కొంచెం పైన కొంచెం తిరగడానికి అలా వస్తాను. ఫ్రెండ్స్, ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇంకా వీడియోలు ఎందుకు చేయట్లేదంటే కొంచెం హెల్త్ అయితే డల్ అయింది, కొంచెం హెల్త్ బాగోట్లేదు. ఊరికూరిక అంటే దడ వచ్చేయడం అలా వస్తుంది, కొంచెం నడిచినా కొంచెం మాట్లాడినా అలా ఉంటుంది. సో అందుకైతే కొంచెం వీడియోలు వీడియోలు వెనక్కి నెట్టేశాను నేనే, అందుకని వీడియోలు పెట్టడం లేదు. ఈరోజు కూడా ఇక్కడికి కొంచెం వాకింగ్ చేద్దామని వచ్చాను. సో ఎలాగో వచ్చాను కదా, ఆ వీడియో అయితే చేద్దామని చెప్పేసి ఈ సెకండ్ క్యారింగ్ గురించి మీకు ఫస్ట్ నుంచి కూడా నేను చెప్పనే లేదు ఏ వీడియోలో కూడా. డైలీ వ్లాగ్స్ అలా తీస్తుంటే ఇంకా మీకు తెలిసేది, నేను ఎప్పుడూ చెప్పలేదు. సో దాని గురించి మాట్లాడదామని ఈ వీడియో తీయడం జరిగింది. సో ఈరోజు వీడియోలో నా సెకండ్ ప్రెగ్నెన్సీ అండ్ ఫస్ట్ వచ్చేసి చాకో, మీకు తెలుసు కదా, చాకో పాప పుట్టింది. సెకండ్ క్యారింగ్ వచ్చేసి ఇప్పుడు నేను సెవెంత్ మంత్లో ఉన్నాను. సెవెంత్ మంత్ కూడా ఎండింగ్కి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం సేపు నేను ఐదు నిమిషాలు కూడా మాట్లాడలేదు, నాకు నేను మాట్లాడలేకపోతున్నాను. ఇంకా అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీతో పోల్చుకుంటే సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చేసి ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కొంచెం కొంచెం పనులు అవి చేసుకోగలిగాను, కొంచెం హుషారుగానే ఉంది. బట్ ఈ ప్రెగ్నెన్సీలో అయితే సెవెంత్ మంత్ హాఫ్కి వచ్చేసరికి ఇంకా నాకు కొంచెం హెల్త్ బాగోట్లేదు. ఇప్పుడు దాదాపుగా వీడియో పెట్టేసి ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా అవుతుంది. ఓ పక్క వీడియోలు చేయాలనే ఆశ ఉంది, ఓ పక్క హెల్త్ ఏం బాగలేదు. సో అలా నడుస్తూ ఉందన్నమాట. ఇంకో విషయం వచ్చేసి సెకండ్ క్యారింగ్ కదా, ఫస్ట్ అయితే పాప, ఇప్పుడు బాబు అయితే బాగుండు అనిపిస్తుంది. మరి ఎలా ఉండిద్దో ఏమో మనకైతే తెలీదు. కొంతమంది అయితే ఇంకా నేను కొంచెం ఆశగా ఉండిద్ది అనమాట, కొన్ని కొన్ని వీడియోలు ఓపెన్ చేసి చూస్తూ ఉంటాను. అంటే బాబు అయితే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, పాప అయితే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అని అంటూ ఉంటారు కదా. సో నేను ఆ వీడియోలన్నీ ఓపెన్ చేసి నాకు నేను టెస్ట్ చేసుకుంటూ ఉంటాను, ఆ సిమ్టమ్స్ అన్నీ నాకు ఉన్నాయా లేదా అని. సో అలా అనుకుంటూ ఉంటూ కొంచెం సంతోషపడతా ఉంటాను. చూద్దాం ఎవరు వస్తారో, మళ్ళీ పాపే వచ్చిద్దో బాబు వస్తాడు. నాకై మాకైతే తనకి నాకు అయితే బాబు అయితే బాగుండు అనిపిస్తుంది. ఇంకా టూ మంత్స్ ఉంది, గట్టిగా ఇంకా టూ మంత్స్ ఉంది ఇంకా డెలివరీ అవ్వటానికి.
ఎవరిచ్చినా సంతోషంగా తీసుకోవాలి, అది మన చేతుల్లో లేనిది కదా. మనకు ముందుగానే తెలిస్తే అది వేరే విషయం, మన చేతుల్లో లేదు. సో ఫ్రెండ్స్, ఇంకొచ్చేసి ఫుడ్, నా ఫుడ్ విషయానికి వచ్చేసి నాకైతే ఎక్కువగా ఈ సెకండ్ క్యారింగ్లో అయితే ఎక్కువగా పచ్చళ్ళు, ఊరగాయ పచ్చళ్ళు ఎక్కువ తినాలనిపిస్తుంది. అంటే ఆ సిమ్టమ్ ఎవరికి ఉండిద్దా, పాపకు ఉండిద్దా బాబుకు ఉండిద్దా నాకైతే తెలీదు. మీకు ఎవరికైనా మన లేడీస్ ఎవరు లేడీస్ ఎవరైనా మన ఛా మన వీడియో ఎవరైనా చూస్తూ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు ఊరగాయ పచ్చళ్ళు ఎక్కువ తినాలనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మొన్నటికి మొన్నే ఒక ఆవకాయ పచ్చడి పెట్టాను నేను ఇంట్లో. పెట్టింది తినటానికే కదా, ఒకటే తినొద్దు అంటారు ఇంట్లో, తినకుండా అసలు భలే ఇష్టం నాకు ఊరగాయ పచ్చళ్ళు అంటే. అందులో ఆవకాయ పచ్చడి భలే టేస్ట్గా వచ్చింది. ఇంకా తిందామని వేసుకుంటే, ఆశగా వేసుకుంటే వద్దంటాడు. ఊరగాయ పచ్చళ్ళు అలా ఏమన్నా తింటే అంటే బేబీ పుట్టబోయే బేబీ కొంచెం కలర్ చేంజ్ అయి పుడతారు అని అంటారు. అది నిజమేనా నాకైతే తెలీదు. సో వేడి పదార్థాలు తినొద్దు అంటారు, కానీ పచ్చళ్ళు అంటే నాకు భలే ఇష్టం అండి. సో అది ఎంత మట్టికి అది ఎంత మట్టికి కరెక్టో నాకైతే తెలీదు. సో మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నాకు తెలియజేయండి అది ఎంత మటుకి నిజమో. ఎక్కువసేపు కూడా మాట్లాడలేకపోతున్నాను, ఎక్కువసేపు నుంచోలేకపోతున్నాను, అలా ఉంటుంది. సో అందుకే వీడియో చేద్దామని ముందుకు రావట్లేదు నేనైతే. ఈరోజు కూడా ఎందుకు వీడియోలు పెట్టట్లేదా అని మీకు తెలియజేయడం కోసం కేవలం ఈ వీడియో చేస్తున్నాను. పైకి జస్ట్ అలా వాకింగ్కి వచ్చాను, వీడియో తీద్దామనేసి తీస్తున్నాను. వీక్ వచ్చి టూ వీడియోస్ త్రీ వీడియోస్ అలా చిన్నగా పెడతా ఉంటాను, కొంచెం హుషారు చేసుకొని మీకోసం. సో ఏం చేసినా కానీ మీ సపోర్ట్ ఖచ్చితంగా నాకు ఉండాలి. మీ సపోర్ట్ లేనిదే నేనేం చేయలేను. ఇప్పటికైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, ఇలాగే చే చేయాలని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.